సరిగ్గా ఇది ఎటువంటి కారణమో మీరు ఆలోచించండి మనమంతా ఆలోచించాలి ఎందుకంటే మనం ఈ కారణాల వల్లే దొంగ పనులు చేస్తాం ఖచ్చితంగా మా గురువులు కాబట్టి మా శిష్యులు కాబట్టి మా మేనమావ కాబట్టి మా మేనల్లుడు కాబట్టి మా ఫ్రెండ్ కాబట్టి వాడు ఎంత డ్రగ్ మాఫియాలో ఉన్నా సరే లోపల వాడిని బయట పెట్టాం ఖచ్చితంగా ఎందుకంటే మా ఫ్రెండ్ అండి వాడు ఒకప్పుడు నాకు ఏదో సాయం చేశారండి అందుకని పోలీసులకు దొరకకుండా వాడిని నేను లోపలెట్టానండి ఈ దరిద్రపు కారణం ఉందే నీ స్నేహితుడు కదా అని అధర్మాన్ని అంగీకరించకూడదు నీ మేనమామ కదా అని అధర్మాన్ని అంగీకరి కూడదు నీ గురువు అయినా సరే అధర్మాన్ని అంగీకరించకూడదు స్పష్టంగా గురువుకి చెప్పాల్సిందే లేదు గురువుని విడిచిపెట్టి వెళ్ళిపోవలసింది గురువు విషయంలో కూడా శాస్త్రం ఏం చెప్పింది అంటే ద్రోణాచార్యులే చెబుతాడు ఆ ఆ మాట దుష్టుడైనను పరిత్యుజింపదగ్గను కానీ గురువులను రాజులను నిందింపరాదు అంటాడు మనకు ఆశ్రయం ఇచ్చిన రాజు దగ్గర కానీ గురువు దగ్గర కానీ మనకు అధర్మం కనపడితే నిందించొద్దు ఇక నిందలేవద్దు ఆయన అలాంటి వాడు ఇలాంటి వాడు అనుకు మౌనంగా వెళ్ళిపో అక్కడి నుంచి కానీ ఉండద్దు అన్న గురువు పాపాత్ముడైతే ఆశ్రయించి అక్కడే ఉండి ఆయనకి సేవ చేయమని చెప్పలేదండి ఏ ధర్మశాస్త్రం కూడా పాపాత్ముని వ్యతిరేకించమని చెప్పారు ఎవరైనా సరే ఎవరినైనా సరే వ్యతిరేకించి కానీ విధానం ఒకటి ఉంటుంది ఏదో మామూలు రోడ్డు మీద పోయేవాడు శత్రువు అయితే వేరు తల్లిదండ్రులు గురువులో అయితే విధానం వేరు మన అన్నగారు ఉన్నాడు ఏదో మహాపాపం చేసేవాడు ఆయన ఏమంటాం కొడతామా చెడతామా అన్నయ్య నమస్కారం నన్ను వెళ్ళిపోవాలంటే ఇక ఎక్కడి నుంచి మళ్ళీ వెళ్ళక్కల ఆయన ఇంటికి అంతే ఆయన బతుకదా ఆయన బతుకుతోడు ఆయనకి తెలుసు కానీ అన్నగారు కదా నా ధర్మాన్ని సమర్థించమని చెప్పాలి అందుకని అర్జున నువ్వు చెప్పే కారణం తప్పు ఆ కారణంతో యుద్ధం చేయి ఎందుకంటే ఈ కారణం ఈ పెద్ద మనిషికి ఇప్పుడు గుర్తొచ్చిందండి కాస్త లోతుల్లో కాస్త తెలుస్తుంది భగవద్గీత ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంతకుముందు సభా పదవంలో రాజశీ యాగం చేసినప్పుడు ధర్మరాజు తప్ప నలుగురు పాండవులు నాలుగు దిక్కులకు వెళ్ళే రాజులందరినీ జయించారు కదా అందులో ఎవరు మిత్రులు ఎవరు లేరా బంధువులు ఎవరు లేరా మేనమామలు ఎవరూ లేరా మరి వాళ్ళందరినీ ఎలా చంపేశారండి ఎలా ఓడించారండి కానుకలను ఎలా పట్టుకొచ్చారండి అంటే వీళ్ళ బంధువులు ఎవరు లేరు కాబట్టి వాళ్ళతో యుద్ధం చేస్తాడు ఈ అర్జునుడు గారు ఈయన ధర్మం ఎలా ఉందంటే నా మేనమాములు నా కొడుకులు నా కోడళ్ళు నా మంత్రులు నాకు దగ్గర వాళ్ళు ఎవరూ లేకపోతే పరాయి వాళ్ళు అయితే వాళ్ళతో నేను యుద్ధం చేస్తా వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా సరే యాగం చేసినప్పుడు దండయాత్ర చేశారు కదా ఏ తప్పు చేశారండి వాళ్ళు సహదేవుడు దక్షిణ దక్షిణ దిగ్విజయ యాత్రకు వచ్చాడు సహదేవుడు చేతుల్లో ఓడిపోయిన వాళ్ళు అనుకుంటే ఇబ్బంది కొంచెం మన ఆంధ్రుడు కూడా ఉన్నారు భారతంలో ఉంది ఆ విషయం ఆంధ్ర రాజులు ఓడిపోయారో గెలిచారో మనకి అనవసరం కానీ ఐదు వేల ఏళ్లకి తన్నాటికే సహదేవుడితో యుద్ధం చేసే శక్తి కలిగిన జాతి ఆంధ్రజాతి అందుకు మనం గమనించాలి అది ఉంది ఖచ్చితంగా భారతంలోనే ఉంది ఆ విషయం ఇంకా చెప్పాలంటే విష్ణు సహస్రంలో కూడా ఉంది చానూరు ఆంధ్ర శోధన చాలా కాలంగా ఉంది అది అందుకని ఆంధ్రజాతి ఇప్పటిది ఏం కాదు ఇక్కడ ఇప్పుడు వేల ఏళ్ల క్రితం నాటిది ఆంధ్ర భాష అటువంటిది అందుకే ఆ వేళ అందరినీ దండయాత్ర చేసి చంపేటప్పుడు ఈ కారణం చెప్పలేదు ఎందుకని అందులో ఆచార్యులు లేరు మేనమావలు లేరు పుత్రులు లేరు పౌత్రులు లేరు దగ్గర వాళ్ళు ఎవరూ లేరు అంటే నీకు దూరం వాళ్ళు ఎవరైనా ఉంటే శుభ్రంగా ఊసకోత కోసేస్తావా నీకు కావలసిన బంధువులు ఎవరైనా ఉంటే యుద్ధం చేయడం మానేస్తావా అందుకని అర్జున ఆలోచించుకో నువ్వు స్వపర భేదం చూపిస్తున్నావు అందుకని నీది తప్పు అని వాదించాడు కృష్ణుడు ఇది శంకరుడు రాసినటువంటి భాష్య శంకరుడు దీన్ని చాలా వివరించి విశేషంగా రాసుకుంటూ వచ్చారు సంస్కృతంలో అది చదివిన అనుభవంతో చెబుతున్నటువంటి మాట ఇది ఇది తప్పు మీకు శంకర భాష్యంతో వేసిన భగవద్గీత రామకృష్ణ మఠం వారి పుస్తకం చూస్తే అట్ట మీద వెనక అట్ట మీద ఉంటాయి ఈ మాటలన్నీ కూడా అంచేది యుద్ధం చెయ్యమని కానీ చెయ్యొద్దు అని కాని కృష్ణుడు చెప్పాల యుద్ధం చేయడానికి చెయ్యను అనడానికి నువ్వు చెబుతున్న కారణం ఉందా అది తప్పు దాంతో యుద్ధం చెయ్యి సరైన కారణం ఉంటే యుద్ధం మానయచ్చు దాని గురించి కాదు ఇక్కడ నువ్వు చెప్పే కారణం సరైంది కాదు ఎందుకు సరైన కాదు అంటే ఒక్క మాట మనం యుద్ధంలో జరిగిన విషయాలు గుర్తు చేసుకుంటే శంకర భాష్యం బాగా అర్థమవుతుంది ఈ రెండు కారణాల వల్లే మనుషులు ఏ పనైనా చేస్తారు ఆ రెండు కారణాల వల్లే మానేస్తారు కూడా అష్టావక్ర గీతలో చెప్పిన మాట ప్రవృత్తము జాయతే రాగ నివృత్తం ద్వేష ఏమహి నిర్ద్వంద్వ బాలవ ఏవమేవ వ్యవస్థిత అంటాడు అష్టావక్రలు ఎప్పుడు ఒక పని చేయడానికి మనం ఎందుకు పూనుకుంటామంటే దాని మీద మనకి ఏదో ఇష్టం ఉంటుంది దానివల్ల మనకి డబ్బు వస్తుంది దానివల్ల మనకి పేరు వస్తుంది దానివల్ల మన వాళ్ళకి ఏదో జరుగుతుంది లేకపోతే మన వాడకో బాకీ ఉన్న ఈ ఏ ప్రయోజనం లేకుండా ఏ పనైనా చేస్తామండి అంచేది ప్రవృత్తం జాయతే రాగా ఇష్టం ఉండబట్టే చేస్తాడు అలాగే కొంతమంది ఒక్కోసారి పాపం వచ్చి చేసే పని మానేస్తాడు రైతు పాపం వస్తే నేను ఈ పొలం దొనంలో అంటాడు ఎప్పుడు అంటాడు పంట పండినప్పుడు అంటాడు పండినప్పుడు అంటాడు అంచేది ద్వేష ద్వేషయ్యేవాహి మా బోటికాడికి ప్రసంగానికి సరైన పారితోషికాలు అందట్లేదు సరైన గౌరవాలు జరగట్లేదు అని అనుమానం వచ్చిందనుకో నేను మానేస్తాను ఎందుకంటే డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి ఇస్తే చెబుతాం అనుమానమే అంటే అర్థమైంది నివృత్తిలో ద్వేషం ఉంది ఖచ్చితంగా నువ్వు ప్రవృత్తిలోనేమో ఇష్టం ఉంది నివృత్తిలోనేమో ద్వేషం ఉంది ఇలా మానేయకూడదండి సహజమైన భక్తి జ్ఞాన వైరాగ్యాల వల్ల ఇంకా నాకు ఆత్మధ్యానంలో ఉంటానండి మౌనంలో ఉంటానంటే అది వేరే విషయం అది అలా కూడా మాననీయులు నా విషయంలో రుజువైపోయింది ఉంటా అన్న లక్షల మంది పద్మశ్రీ వచ్చినప్పుడు వేల మంది మెసేజ్లు పంపి ఫోన్లు చేస్తే మానేస్తానన్నప్పుడు లక్షల మంది పంపించారు అయ్యోబో ఇంత తాకి ఉందా అనుకున్నాను నేను ఇంతమందిని అంటే అది మంచి నిర్ణయం కాదు కదా అని మళ్ళీ ఉపసంహరించుకున్నాం ప్రమాదం ఏం లేదు మంచి నిర్ణయమే కాబట్టి అందుకని నిజంగా అంతే కదండి అందుకని అలా మానేయడం ఎప్పుడు మన సొంతం కోసం ధ్యానం కోసం వేరే విషయం కానీ నిజంగా వైరాగ్యం ఉంటే ఎవరి మీద కోపం వచ్చి మనం మానేయకూడదు నాకు పెద్ద పేట అయ్యలేదు నాకు చేయలేదు నేను మానేస్తానంటే అది నివృత్తి సరైన కారణం కాదు అందుకని పని చెయ్యడానికైనా చెయ్యకపోవడానికైనా రాగద్వేషాలకు అతీతమైన మనస్సుతో మనం ఉండాలి తప్ప ఈ కారణాల వల్ల మానేయకూడదు ఇక్కడ అర్జునుడు చెప్పిన రెండు కారణాలు ఏమిటంటే సేనయోరు ఉభయోరపి అన్నాడు చాలా కీలకమైన మాట భగవత్పాదుడు దానికి చాలా గొప్ప మాట భాష్యం రష్యా రెండు సైన్యాల్లోనూ ఉన్న చూసి నాకు బాధ కలుగుతోంది అన్నాడు కౌరవ సైన్యంలో ఉన్న వాళ్ళని చంపాలి కాబట్టి వాళ్ళు బంధువులు కాబట్టి ఈయన బాధపడితే బాధపడచ్చు కదండి కానీ పాండవుల్లో ఉన్న వాళ్ళని చూసి బాధ ఎందుకు పడాలండి వాళ్ళనే ఈయన చంపడు కదా కౌరవులు చంపుతారు కదా యుద్ధానికి వచ్చారు చావడానికే వచ్చారు వాళ్ళు యుద్ధానికి వచ్చే ముందు ఖచ్చితంగా ఇంటి దగ్గర నిర్ణయించుకుని వస్తారు మళ్ళీ రానని చెప్పేస్తారు వీలనమ్మా కూడా రాసేస్తారు అందుకే క్షత్రియు స్త్రీలు క్షత్రియుడిని యుద్ధానికి పంపేటప్పుడు మామూలుగా ఊరికే మనకు మళ్ళీ కుంకం పొట్టేటి పంపరమ్మ ఆ క్షత్రియుడి చేతిలో కత్తి ఉంటుంది కదా ఆ కత్తి తీస్తాడు ఆయన టపా వేలు తగ్గోసుకుంటారండి ఆ కత్తికి క్షత్రియ స్త్రీ అంటే అటువంటిది నమస్కారం చేయాలి నిజంగా పౌరుషం అంటే అది ఆ నెత్తు వేలు తగ్గోసుకుంటారండి ఆ నెత్తురు వేలుతో బొట్టు పెడతారు ఎందుకు క్షత్రియ స్త్రీలు ఈ ఈ దేశంలో ఆ పని చేస్తారు అంటే ఈ పాటి వేలు నెత్తురు చూడలేని ఆవిడ రేపు భర్త తల తెగి చూడగలదా తట్టుకోవాలి కదా తట్టుకోవాలి కదా నెత్తూరు కళ్ళ చూడకపోతే అలాగా అందుకే మన దగ్గర క్షత్రియులకి మాంసాహారం కూడా దోషం కాదన్నారు ఆ మేడో ఈ మేడో దిగినప్పుడు చూడకపోతే రేపు తన మేడ దిగితే మాత్రం ఎలా చూస్తాడట అందుకని కాస్త అప్పుడప్పుడు ఏదో లాగించబోయే నువ్వు దేశాన్ని రక్షించడం కోసం ఊరికే కండలు పెంచడానికి కాదు ఇక్కడ దేశాన్ని రక్షించడం కోసం ధర్మాన్ని రక్షించడం కోసం సైన్యంలో చేరే వాళ్ళు మాంసాహారం తినొచ్చు తప్పేమిలా ఇప్పటికీ గోదావరి జిల్లాలో మాంసాహార భోజన హోటల్ మిలిటరీ భోజన హోటల్ అంటారు మిలిటరీ ఏమిటండి మిలిటరీ వాళ్ళు అదే తినాలి మాకు మళ్ళీ పప్పు గోంగూర బస్సా తింటే కుదరదు ఇక్కడ అక్కడ హిమాలయాలను నడవలేడు వేదం చదివేవాడు ఆహారం వేరు యుద్ధం చేసేవాడు ఆహారం వేరు మనుషుల ఆహారాలు విధానాలు బట్టి ఉంటాయి అందుకని నువ్వు క్షత్రియుడు అయ్యా నువ్వు చెయ్యాలి తన తన సైన్యంలో ఉన్న వాళ్ళని పాండవుల సైన్యంలో ఉన్న వాళ్ళని కూడా ఆయనకి విరక్తి ఎందుకు వచ్చిందంటే అహం మమానే ఒకటి వాళ్ళను నేను చంపాలి నాకు చంపడం ఇష్టం లేదు రెండు వాళ్ళు మా వాళ్ళను చంపుతారు వీళ్ళు చనిపోవడం కూడా నాకు ఇష్టం లేదు అందుకని యుద్ధం చేయాలి మా గురించి మా ధర్మరాజు రాజ్యం గురించి ఇంతమందిని చంపాలా ఇంతమంది చనిపోవాలా మా గురించి అమకారాలతో కూడినవే వాళ్ళని నేను చంపాలి అనుకోవడంలో అహంకారం ఉంది తాను ఒక్కడే చంపేస్తున్నట్టు అక్కడెక్కడ నిజానికి భారత యుద్ధాన్ని మీరు పరిశీలించి చూడండి అర్జునుడు ఒక్కడే తన చేతి మీద చంపిన వీరుడు ఒక్కడు కూడా లేడు